మా పేరు నంగనూరి పోచయ్య గారు. అశోక్ వాళ్ళ పెద్దన్నయ్య. నేను నేను బిజినెస్ చేస్తాను నిజామాబాద్లో. మేము చాలా గర్వపడుతున్నాం. మా తమ్ముడు మా దగ్గరనే చదువుకున్నాడు. సిక్స్ ఇయర్స్ అక్కడనే నిజామాబాద్లో చదివాడు. వాడు అక్కడనే మంచి జాబ్ తెచ్చుకున్నాడు. అక్కడ ముప్పై రెండు ఊర్లకు ఏదైతే వాటర్ సప్లై చేస్తాడో దానికి అధిపతిగా ఉండి ఆ ముప్పై రెండు ఊర్ల గురించి ఏదైతే వీడు అన్వేషణ చేసి ఓవర్ అండ్ ట్యాంక్ కట్టించాడో అక్కడి నుంచి ఈయన చాలా పెద్ద పోస్టులు ఈఎన్సీగా రిటైర్మెంట్ అయినందుకు మాకు సంతోషపడుతున్నాము. మా నాన్న మా అమ్మ ఉన్నట్టు చాలా గర్వపడేవాళ్ళు. తర్వాత ఈయనది చాలా తన నివాసం కంటే ఆఫీసే గొప్పతనం అనుకునేది. ఈయన ఎక్కడైనా జాబ్ చేసినా కానీ ఎవరైనా పని చెప్తే అది సరిగ్గా ఉంటే చేసేవాడు. మా నాన్నకు ఆరో సంతానము. ఈ సంతానాన్ని చదివించడానికి మా నాన్న చాలా కష్టపడ్డాడు. ఆరుగుట్లో మేము ముగ్గురు అన్నదమ్ములము, ముగ్గురు అక్క చెల్లెళ్ళు. ఆ ముగ్గురిట్లో నేను పెద్దవాడిని. మా తమ్మునికి చదువులో చాలా ఏకాగ్రత. అక్కడ మా దగ్గర ఉన్నప్పుడే మేము గమనించాము, ఈయన ఏదన్నా చదివిండంటే మళ్ళీ చెప్పురా అంటే చెప్పేస్తుండే. మరి ఎందుకు చదువుతలేవు కదా, నీకు ఎట్లా రాదు అంటే, లేదు నేను ఒకసారి చూస్తే చదివిస్తాను. అంత ప్రత్యేకత ఉండే మా తమ్ముని దగ్గర. మేము ఈరోజు వాళ్ళ రిటైర్మెంట్కు ఇక్కడ ఆఫీస్లో జరిగినందుకు చాలా సంతోషపడుతున్నాము. చాలా సంతోషంగా ఉంది మా కుటుంబానికి. మా ఈ ఆరు కుటుంబాలు, ఆ కుటుంబంలో మాదొక కుటుంబం. ఆ కుటుంబంలో మా తమ్ముడు వచ్చిండంటే మాకు చాలా సంతోషం ఉంది, చాలా గర్వపడుతున్నాం. మా వాడు జన్మ ఇచ్చిన ఊరుకు నేను నడిపినందుకు, చదివించినందుకు, తర్వాత మా నాన్న కన్నందుకు వాళ్ళందరికీ గర్వంగా చెప్పుకునేంత చదివి వాడు రిటైర్మెంట్ తీసుకున్నందుకు చాలా సంతోషపడుతున్నాము, చాలా గర్వపడుతున్నాము. మా తమ్ముడు కూడా ఎప్పుడు కూడా మమ్మల్ని గౌరవించేవాడు. ప్రతిదానికి మా మమ్మల్ని సంప్రదించిన తర్వాత ఏ పనైనా తీసుకునేవాడు. ఈఎన్సీగా రిటైర్మెంట్ తీసుకున్నందుకు చాలా గర్వపడుతున్నాము.